సో లాస్ట్ వీడియోలో మీరు ఆల్రెడీ ఒక 5 ప్రశ్నలు మాట్లాడారు కదండి. సో ఇప్పుడు ఏంటంటే బయోమాలిక్యూల్స్లో మరొక ప్రశ్న, what is the most abundant element present in the plants? So మొక్కలలో అత్యధికంగా ఉన్నటువంటి మూలకం ఏది అని అడగడం జరిగిందండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మొక్కలలో which is the most abundant element, అత్యధికంగా ఉన్నటువంటి ఎలిమెంట్ ఏంటి? ఎక్కడ? ప్లాంట్స్లో. ఎక్కడండి? ప్లాంట్స్ లేదా మొక్కలలో. ప్రశ్న ఎప్పుడు అడిగారండి? RRB SSC technical ఇది కూడా. సో 21/12/2014 సెట్ 9 ఎల్లో పేపర్. ఓకేనా? ఇక్కడ అడిగినట్టు ప్రశ్న ఆప్షన్స్ తీసుకుంటే ఐరన్ అంటే Fe, carbon C, nitrogen N, manganese MN. So ఆప్షన్స్లోనే ఏది రైట్ ఆన్సర్ అనేది ఇక్కడ మనం తెలియాలి. సో ఐరన్ అనేది అధికంగా ఎక్కడ ఉంటుంది అంటే మనకి బెల్లం అంటే జాగ్రి అంటారు కదా, ఈ బెల్లంలో అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఐరన్ అనేది అధికంగా కాకుండా జనరల్గా కనిపించే నట్స్లో, గింజల్లో కనబడుతూ ఉంటుంది. మరి కార్బన్ అన్నాడు. కార్బన్ అనేది గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. కార్బన్ అనేది మానవునిలో ఉంటుంది, అదేవిధంగా మొక్కల్లో కూడా. ఓకేనా? మానవునిలో అదేవిధంగా మొక్కల్లో కూడా ఈ కార్బన్ అధికంగా ఉంటుంది. ఓకేనా? నోట్ చేసుకోండి, క్వశ్చన్ నీట్గా నోట్ చేసుకోండి. సో కార్బన్ మొక్కల్లో కూడా కనబడుతుంది. మరి నత్రజని కూడా మనకి సాధారణంగా మొక్కల్లో కనిపిస్తుంది. అయితే ఏ మొక్కలండి? లెగ్యుమినేసే కుటుంబానికి చెందినటువంటి మొక్కలు. ఏదనన్నా లెగ్యుమినేసే కుటుంబానికి చెందినటువంటి మొక్కలలో, అదేవిధంగా ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కల్లో ఎక్కువగా ఈ నత్రజని కనబడతా ఉంటుంది. ఎందుకంటే ఈ మొక్కల యొక్క వేర్లు ఏవైతే ఉంటాయో ఈ వేర్లు యొక్క బుడిపెలు ఉంటాయి. ఓకేనా? బుడిపెలు అంటారు, అంటే రూట్ నాడ్యూల్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఇది ఏ క్లాస్లో ఉంది సార్ ఈ బిట్ అంటే మీరు తీసుకోండి 8th class NCERT text బుక్లో రెండవ పాఠంలోనే లాస్ట్ పేజ్ చూడండి. లాస్ట్ పేజ్లో ఒక ఫ్లో చార్ట్ కనిపిస్తుంది. ఆ ఫ్లో చార్ట్లో ఈ బిట్ కనబడతా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ రైజోబియం అనే ఒక బాక్టీరియా, ఏదండి? రైజోబియం అనే ఒక బాక్టీరియా, అదేవిధంగా అజటోబాక్టర్ అని పిలుస్తున్నటువంటి మరొక బాక్టీరియా. ఇవేంటంటే వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ ఏదైతే ఉందో ఆ నైట్రోజన్ స్థాపకత అంటే మొక్కలకు అందేటట్టు చేస్తుంది ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు. అవునా? తర్వాత మ్యాంగనీస్, ఇది మొక్కల యొక్క పెరుగుదల, అదేవిధంగా మొక్కల యొక్క పత్రాలు లీవ్స్ కూడా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడతా ఉంటాయి. ఓకేనా? మరి ఇక్కడ అత్యధికంగా అన్నాడు కాబట్టి రైట్ ఆన్సర్ ఏమవుతుందంటే కార్బన్ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుద్ది. ఏదండి? కార్బన్ అనేది రైట్ ఆన్సర్ అవుద్ది. ఈ బిట్ బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నోట్ చేసుకోండి అమ్మా, నేను సైడ్ ఉంటా, నోట్ చేసుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మరి దీని తర్వాత మరొక బిట్ ఏదైతుందో ఆ బిట్ని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం సార్. తర్వాత what is the main part of the human body is made up of? Bits చూడండి, మీకు మొదటి నుంచి కూడా నేను చెప్తా ఉన్నాను, బిట్స్ అనేవి మోడరేట్గానే ఉంటాయి అని చెప్తా ఉన్నా, కష్టంగా ఉంటాయి అని చెప్పి మీరు పెద్ద పెద్ద గ్రంథాలు చదవద్దు చదవద్దు అని పదే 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 చెప్తూనే ఉన్నాను. మానవ శరీరంలో అత్యధిక భాగం దేంతో తయారవుతుంది? ఇది కూడా టెక్నికల్ ఎగ్జామ్, RRB JE 29/5/2019 shift 3. So ఇక్కడ ఆప్షన్స్ తీసుకుంటే మొదటి ఆప్షన్ ఏంటండి? ప్లాస్మా అన్నాడు. ప్లాస్మా అనేది రక్తంలో అధిక భాగం, గుర్తుపెట్టుకోండి. ప్లాస్మా అనేది రక్తంలో అధిక భాగం. ఓకేనా? మరి ఎట్లా? 100% మనం రక్తం తీసుకుంటే 100%లో 55% అనేది రక్తంలో ప్లాస్మా. ఓకేనా? 45% ఏదైతే ఉందో ఇది రక్తంలో ఉన్నటువంటి రక్త కణాలు, అంటే ఇది రక్తంలో అధికంగా మనకు కనబడుతూ ఉంటుంది. మరి ప్లాస్మా అన్నాను కదండి, ఈ ప్లాస్మాలో అనేక శరీరానికి ఉపయోగపడినట్టు ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. మరి ప్లాస్మాలో ఉన్నటువంటి ప్రోటీన్స్ ప్రధానంగా అధికంగా ఉండేవి ఏవంటే రక్తాన్ని గడ్డ కట్టడానికి ఉపయోగపడేవే. ఓకేనా? సో రక్తం అనేది ఏదైతుందో గడ్డ కట్టడానికి ఉపయోగపడే ప్రోటీన్లు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఓకేనమ్మా? మరి ప్లాస్మా అది. ఫ్యాట్ అంటే ఏంది? కొవ్వు. మన శరీరంలో అధికంగా కొవ్వు అనేది కనిపించదు. అధికంగా కనిపిస్తే గనక ఈ కొవ్వు అనేది అధికంగా ఉంటే హృదయానికి సంబంధించినటువంటి వ్యాధులు అధికంగా వస్తూ ఉంటాయి. ఓకేనా? సో ఫ్యాట్ అనేది కాదు, సో ప్లాస్మా కాదు. తర్వాత ప్రోటీన్. ప్రోటీన్ అంటే మాంసకృతులు. ఏందండి ప్రోటీన్ అంటే? మాంసకృతులు. సో మాంసకృతులు లేదా ప్రోటీన్స్ అనేది దేనికి ఉపయోగపడతాయి? బాడీలో మజిల్స్ లేదా కండరాలు ఏర్పడడానికి మాత్రం ఉపయోగపడుతూ ఉంటాయి. సో ప్రోటీన్స్ అధికంగా ఉండే పరిస్థితి లేదు. మరి అధికంగా అన్ని భాగాలను కలుపుకుంటూ వచ్చి ఉండేనటువంటి ద్రవరూప పదార్థం ఏదంటే నీరు. దీనినే మనము హైడ్రోజన్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. దీనిని మనము H2Oతో మనం చూపిస్తాం. ఓకేనా? హెన్రీ కెవెండిస్ కదా కనుక్కున్నాడు, అవునా? So hydrogen. So right answer ఏమవుతుందండి? Water. Water is the right answer. So ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి తర్వాత బిట్, తర్వాత bit, which one of the following is not a macro nutrient అన్నాడు. అసలు ఫస్ట్ క్వశ్చన్ అర్థం చేసుకుందాం. Which one of the following, ఈ క్రింది ఇవ్వబడిన వాటిలో ఏది మ్యాక్రో న్యూట్రియంట్ కాదు అన్నాడు. మ్యాక్రో న్యూట్రియంట్ కాదు అన్నాడు. అసలు మ్యాక్రో న్యూట్రియంట్ అంటే ఏంటి? సాధారణంగా న్యూట్రియంట్స్ని మనం ఏమంటాం? పోషకాలు అంటారు. పోషకాలు. ఈ పోషకాల యొక్క అధ్యయనాన్ని మనం ట్రోపాలజీ అని చెప్పి మనం పిలుస్తాం. ఒకవేళ ట్రోపాలజీ దగ్గర PHOLOGY పెడితే జనాభా గురించి అది ట్రోఫాలజీ, అది ట్రోపాలజీ. సాధారణంగా పోషకాలు ఎవరెవరిని పిలుస్తామంటే CPL MVW అని పిలుస్తాం. సి అంటే కార్బోహైడ్రేట్ అని చెప్పి మనం పిలుస్తాం. ఓకేనమ్మా. పి అంటే ప్రోటీన్, పి అంటే ప్రోటీన్, ఎల్ అంటే లిపిడ్, లిపిడ్ అన్న కొవ్వు అన్న ఒకటే, ఎం అంటే మినరల్ అంటే ఖనిజాలు, వి అంటే వైటమిన్, వి అంటే ఏంటండి వైటమిన్, డబ్ల్యూ అంటే ఏంటి వాటర్, డబ్ల్యూ అంటే వాటర్. ఇక్కడ నేనేం చెప్తానంటే సిపిఎల్ ఈ మూడు ఉన్నాయి చూసారా, ఈ మూడింటిని నేనేమంటానంటే ఈ మూడింటిని మ్యాక్రో న్యూట్రియంట్ అని చెప్పి పిలుస్తాను. ఏమని పిలుస్తానండి? మ్యాక్రో న్యూట్రియంట్ అంట. సో తర్వాత మిగతా మూడు ఏవైతే ఉన్నాయో వీటిని నేనేమని పిలుస్తాను? మైక్రో న్యూట్రియంట్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఈ మూడింటిని మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. మ్యాక్రో న్యూట్రియంట్స్ శరీరానికి అత్యధికంగా కావాలి. ఓకేనా? మైక్రో న్యూట్రియంట్స్ ఏంటంటే శరీరానికి తక్కువ మొత్తంలో కావాలి. క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? Not a macro అన్నాడు. అంటే మ్యాక్రో అంటే ఏవి? సిపిఎల్ కదా, కానివేవి ఎంవిడబ్ల్యూ, అంటే మూడిటి లేదు, అదే ఆన్సర్. అర్థమైందా? సో వి ఫర్ ఏంటి? Vitamin. A is the right answer. Fat తప్పు, కార్బోహైడ్రేట్ తప్పు, అమినో యాసిడ్ తప్పు. అర్థమైంది అనుకుంటా. ఓకేనా? తర్వాత మరి 9వ బిట్టు 10వ బిట్టు. ఓకేనా? తర్వాత a section of DNA which provides information protein is called for one అన్నాడు. సో ఇక్కడ ఏమంటాడు చూడండి, ఇక్కడ ఏ సెక్షన్ ఆఫ్ డిఎన్ఏ. మీకు డిఎన్ఏ గురించి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రశ్న ఎప్పుడు ఇచ్చాడంటే RRB ALP technician, గుర్తుపెట్టుకోండి అమ్మా, 31/8/2018లో అడిగినటువంటి ప్రశ్న. మరి ఈ ప్రశ్నను మనం ఎక్కడ డిస్కస్ చేస్తాము? ఎక్కడంటే 10వ తరగతి NCERT 8వ అధ్యాయమైనటువంటి అనువంశికత అనే ఒక పాఠం.
ఏదండి? అనువంశికత. ఏమంటాడు? సెక్షన్ ఆఫ్ డిఎన్ఏ, డిఎన్ఏలోని ఒక సెక్షన్ లేదా ఒక భాగం, ఆ భాగం అంట సమాచారం కలిగినటువంటి ప్రోటీన్ అంట. అదేంటో చెప్తున్నాడు, అడుగుతా ఉన్నాడు. సమాచారాన్ని కలిగినటువంటి ప్రోటీన్ ఏది డిఎన్ఏలో అడుగుతా ఉన్నాడు. సమాచారాన్ని కలిగినటువంటి భాగం ఏంటంటే అదే మనము జీన్ అని చెప్పి మనం పిలుస్తాం, లేదా దానినే జన్యువు అని చెప్పేసి అంటాం. ఇలాంటి వాటి గురించి, జీన్ గురించి మనం అధ్యయనం చేస్తా ఉన్నాం కాబట్టి that is called genetics. Genetics దాన్ని ఏమంటాం? జన్యుశాస్త్రం అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఫాదర్ ఆఫ్ మోడర్న్ జెనెటిక్స్, ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు ఎవరు అనే దానికి ఆన్సర్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అర్థమైందా? సో తర్వాత క్రోమోజోమ్ అన్నాడు, సో it is wrong. ఓకేనా? సో మరి లాస్ట్ ప్రశ్న, what is the full form of DNA? DNA యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని అడిగినాడండి. ఇది చూడండి, అసలు బిట్ ఈజీ ఇస్తాడు, ఈజీ ఇస్తాడు నేను చెప్తూనే ఉన్నాను మీకు, అందుకనే. సో ఎప్పుడు అడిగాడు? RRB NTPC 4/4/2016 shift 1 stage 1. తర్వాత RRB group D 8/10/2018 shift 3, అంటే ఈవినింగ్ షిఫ్ట్ అనమాట ఆ రోజు. సో ఈ డిఎన్ఏకి ఫుల్ ఫామ్ చూడండి ఎంత కామెడీ ఆప్షన్స్ ఇచ్చాడు. Do not walk fast, వేగంగా నడవద్దట. తర్వాత డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్ అంట. తర్వాత డిజిటల్ నెట్వర్క్ ఆర్కిటెక్చర్ అంట. అబ్బాబ్బా ఏం ఆప్షన్స్ అయ్యా. డిజైనేటెడ్ నేషనల్ అథారిటీ అంట. ఇది తప్పు, డైరెక్ట్ ఆన్సరే డిఆక్సిరైబో న్యూక్లిక్ యాసిడ్. క్వశ్చన్ అడిగితే దీని యొక్క ఆన్సర్ కామెంట్ బాక్స్లో ఎవరు ముందు పెడతారో చూస్తాను. డిఎన్ఏలో ఉన్నటువంటి చక్కెర ఏదో మీరు చెప్పాలా? డిఎన్ఏలో ఉన్నటువంటి షుగర్ మాలిక్యూల్ ఏంటో కామెంట్ బాక్స్లో ఎవరు ముందు పెడతారో చూస్తా. డిఎన్ఏలో ఉన్నటువంటి ఏమా, డిఎన్ఏలో ఉన్నటువంటి షుగర్ ఏంటి? ఓకేనమ్మా, డిఎన్ఏలో ఉన్నటువంటి షుగర్ ఏంటి? ఆ షుగర్ ఏంటనేది మీరు ఆన్సర్ ఫస్ట్ కామెంట్ బాక్స్లో ఎవరు పెడతారో మీరే చూస్తా. అర్థమైందా? సో ఇది దీనికి సంబంధించి బయోమాలిక్యూల్స్ ఉన్నటువంటి 10వ క్వశ్చన్. సో తర్వాత కూడా ఇదే టాపిక్లో ఉన్న మిగతా క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేసేద్దాం మొత్తం, ఎందుకంటే రేర్గా వచ్చే ప్రశ్నలు కానీ మనకి ఇంపార్టెంట్ ప్రశ్నలు. ఓకేనా? రైట్ నాన్న? Right. Thanks for watching this video. Thank you very much.